శివకేశవుల సాంగ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కైలాసవాసారారా పార్వతి వల్లభరారా, కైలాసవాసారారా పార్వతి వల్లభరారా, వైకుంఠవాసారారా లక్ష్మీ రమణడి వీరా. కైలాసవాసారారా పార్వతి వల్లభరారా, వైకుంఠవాసారారా లక్ష్మీ రమణడి వీరా, కైలాసవాసారారా. అభిషేక ప్రియరారా బిల్వదళము నీకేరా, చందన చర్చితరారా తులసిమాల నీకేరా. అభిషేక ప్రియరారా బిల్వదళము నీకేరా, చందన చర్చితరారా తులసిమాల నీకేరా. కైలాసవాసారారా పార్వతి వల్లభరారా, వైకుంఠవాసారారా లక్ష్మీ రమణడి వీరా, కైలాసవాసారారా. నాగేంద్రహారారా నంది వాహనుడి వీరా, కౌస్తుభహారారా గరుడ వాహనుడి వీరా. నాగేంద్రహారారా నంది వాహనుడి వీరా, కౌస్తుభహారారా గరుడ వాహనుడి వీరా. కైలాసవాసారారా పార్వతి వల్లభరారా, వైకుంఠవాసారారా లక్ష్మీ రమణడి వీరా. కైలాసవాసారారా పార్వతి వల్లభరారా, వైకుంఠవాసారారా లక్ష్మీ రమణుడి వీరా. జంగమదేవరరారా డమరుకము నీకేరా, శంఖ చక్రధరరారా తిరునామం కలిగిన వాడా. జంగమదేవరరారా డమరుకము నీకేరా, శంకు చక్రధరరారా తిరునామం కలిగిన వాడా. కైలాసవాసారారా పార్వతి వల్లభరారా, వైకుంఠవాసారారా లక్ష్మీ రమణడి వీరా. పులి చర్మం గలవాడా లయకారుడివి నీవేరా, పీతాంబరధరరారా స్థితికారడవు నీవేరా. పులి చర్మం గలవాడా లయకారుడివి నీవేరా, పీతాంబరధరరారా స్థితికారుడివి నీవేరా. కైలాసవాసారారా పార్వతి వల్లభరారా, వైకుంఠవాసారారా, లక్ష్మీరమణుడి వేరా. తుమ్మి తామర పూలు మాలలు కట్టెదరారా, మళ్ళీ మరవము జాజి నీ మెడలో వేసెదిరారా. తుమ్మి తామర పూలు మాలలు కట్టెదరారా, మళ్ళీ మరవము జాజి నీ మెడలో వేసెదిరారా. కైలాసవాసారారా, పార్వతి వల్లభరారా, వైకుంఠవాసారారా, లక్ష్మీరమణుడి వేరా. పానకము వడపప్పు ఆరగించగారారా, నారికేల పాయసము నైవేద్యము నీకేరా. పానకము వడపప్పు ఆరగించగారారా, నారికేల పాయసము నైవేద్యము నీకేరా. కైలాసవాసారారా, పార్వతి వల్లభరారా, వైకుంఠవాసారారా, లక్ష్మీరమణుడి వేరా. కైలాసవాసారారా, పార్వతి వల్లభరారా, వైకుంఠవాసారారా, లక్ష్మీ వల్లభుడి వేరా. వైకుంఠవాసారారా, లక్ష్మీరమణుడి వేరా, లక్ష్మీరమణుడి వీరా, శ్రీలక్ష్మీరమణుడి వీరా, శ్రీలక్ష్మీరమణుడి వీరా, శ్రీలక్ష్మీరమణుడి వీరా.